మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్ని. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికలో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తలోకి వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దామండి. కారు కింద సొంత కార్యకర్త పడితే కుక్క పిల్లలాగా పక్కన పడేశారు. ఆయన భార్యని పిలిచి అంబులెన్స్లో ఏదో జరిగిందని చెప్పించారు. నా జీవితంలో ఇన్ని డ్రామాలు చూడలేదని కుప్పం పర్యటనలో సీఎం చంద్రబాబు గారు తెలిపారండి. మానవత్వం లేని వ్యక్తులు ఇంకా ఆటలాడుతున్నారని, కారు కింద సొంత కార్యకర్త పడి చనిపోతే కుక్క పిల్లలాగా తీసి పక్కన పడేసినట్లు పడేసి వెళ్ళారని సీఎం మండిపడ్డారండి. సకాలంలో ఆసుపత్రికి తీసుకువెళ్ళకపోవడం బాధితుడు చనిపోయారని, ఇప్పుడు ఆయన భార్యని పిలిచి మేనేజ్ చేసి కారు కింద పడి తన భర్త చనిపోలేదని, అంబులెన్స్లో తీసుకెళ్తున్నప్పుడు ఏదో జరిగిందని ఆమె చేత ప్రచారం చేస్తున్నారని ఆక్షేపించారు. ఇలాంటి నేరస్తుల్ని ఏమనాలి? కోడికత్తి, గులకరాయి దాడులకు నేను కారణమన్నారని చంద్రబాబు గారు. విద్యార్థులకు రవాణా భత్యం అంటే మూడు నెలలకోసారి చెల్లించేలాగా ఎస్ఎస్ఏ కసరత్తు. రాష్ట్ర వ్యాప్తంగా ఏడాదికి డెబ్బై తొమ్మిది వేల మందికి అమలంటండి. ఒక్కో విద్యార్థికి నెలకు ఆరు వందల రూపాయలు చొప్పున ఇస్తారంటండి. ఇంకా ఆకస్మిక మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్ కారణం కాదు అని, జీవనశైలి మునుపటి సమస్యలతోనే ప్రాణ నష్టమని, దేశీయ టీకాలు బేష్ అని కేంద్రం తెలిపిందండి. వైకాపా అభ్యర్థులు మద్యం ముడుపుల సొమ్ము సొత్తు తరలించింది బాలాజీ కుమార్ మరియు నవీన్ కృష్ణ అంటండి. వీరు చెవిరెడ్డికి అత్యంత నమ్మకస్తులు. ఒక్కో విడతలో ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల చొప్పున రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల అందజేత అంటండి. రిమాండ్ రిపోర్ట్లో సిట్ వెల్లడించింది. ఇక ద్రోణి ప్రభావంతో వర్షాలంట. ఇక ధనంజయ రెడ్డి, మోహన్ రెడ్డిల బెయిల్ పిటిషన్లు కొట్టివేశారండి. ఆర్టీసీ ఉద్యోగులకు వెంటనే పదోన్నతి కల్పించాలంటండి. ఇంకా చెవిరెడ్డి అనుచరులకు ఈ నెల పదిహేను వరకు రిమాండ్. బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణను గుంటూరు జిల్లా జైలుకు తరలించారండి. ఇంకా కుంటలు తవ్వించినందుకు వాటర్ మిషన్ అభినందనలు తెలిపిందండి. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కృష్ణతేజను అభినందిస్తున్న జాతీయ water mission director Ashok Babu గారండి. ఇక నాటి పశువుల కాపరి నేడు పరిశోధకుడు అయ్యారంటండి. పదమూడేళ్ల వరకు బడి ముఖమే చూడలేదు. పద్నాలుగేళ్ల వయసులో నేడుగా ఏడో తరగతిలో చేరిక. ముప్పై ఐదు సంవత్సరాలకు జియాలజీలో పిహెచ్డి పూర్తి. స్ఫూర్తిమంతం నాగర్ కర్నూలు జిల్లా యువకుడు పరమేశ్ జీవనయానం అంటండి. ఇతని కల ప్రొఫెసర్ కావాలని అంటండి. ఇంకా పీ ఫోర్ కింద నిరుపేదల కుటుంబాలను దత్తత తీసుకున్న మంత్రి అనిత గారు విద్యార్థుల అభ్యాస ఫలితాలపై మరింత దృష్టి పెట్టాలని, ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేయడమే లక్ష్యమని మంత్రి లోకేష్ గారు తెలిపారండి. షైనింగ్ టీచర్ పేరుతో ఉప ఉపాధ్యాయురాలు కళ్యాణికి సన్మానం చేశారండి. ఇంకా ఎనిమిదిన ఒకే రోజున ఇరవై ఐదు వేల హెక్టార్లో పండ్ల మొక్కలు నాటే కార్యక్రమం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మరో వినూత్న ప్రయోగం.
వేధిస్తున్నాడని కాలు నరికివేత అంటండి. ఆ కాలును గ్రామస్తులకు చూపిస్తూ బైక్పై తిరిగిన నిందితులు, రక్తస్రావంతో బాధితుడి మృతి. కర్నూలు మండలం సూదిరెడ్డిపల్లిలో ఘటన. ఇక కాగ్నిజెంట్కు విశాఖలో ఇరవై రెండు పాయింట్ పంతొమ్మిది ఎకరాలు ఉత్తర్వులు ఇచ్చిన ప్రభుత్వం అండి. ఇక ఇన్నోవేషన్ హబ్ స్పోక్ సెంటర్లకు నామినేటెడ్ అధికారులుగా జేసీలు అంట. వ్యవసాయ ఇన్పుట్ ఇంజిన్గా అజైల్ యాప్. విదేశాల్లో వైద్య విద్య పూర్తి చేసి వచ్చిన వారిపై మీకెందుకు ఈ పగ అని సీఎం చంద్రబాబుపై వైకాపా అధ్యక్షుడు జగన్ విమర్శలంటండి. ఏటా నెలైనా ప్రభుత్వ దవాఖానాల్లో సేవలు అందించాలని ప్రైవేట్ కార్పొరేట్ వైద్యులకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. డాక్టర్ నాగేశ్వర రెడ్డికి భారతరత్న వచ్చేలాగా కృషి చేస్తానని వెల్లడి. ఏఐజీ ఆసుపత్రి బంజారాహిల్స్ శాఖ ప్రారంభించారండి. ఇక ఆరు నుంచి డిఈఈ సెట్ కౌన్సిలింగ్ ప్రవేశాల కౌన్సిలింగ్ అండి. టీటీడీను అంతర్జాతీయ ఆధ్యాత్మిక కేంద్రంగా గుర్తించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు తెలిపారండి. నాలుగున మార్కాపురంలో పవన్ కళ్యాణ్ పర్యటన. పవన్ కళ్యాణ్పై కేసు, మురుగన్పై దాడి అని మాధవ్ గారు తెలిపారండి. ఇక ఇంటర్మీడియట్ ప్రవేశాల గడువు పొడిగింపు. ఇక సిండికేట్ చేసుంటే కేసు ఎందుకు పెట్టలేదని ఈ నెల తొమ్మిదిన మామిడి రైతులను పరామర్శించనున్న జగన్ పెద్దిరెడ్డి గారు తెలిపారండి. పిలిపించుకుని పరామర్శ అంట సింగయ్య జయవర్ధన్ కుటుంబాలను రప్పించుకుని మాట్లాడిన జగన్. ఆయన సత్తెనపల్లె పర్యటనలో ఉండగా కారు కింద పడి మృతి చెందిన సింగయ్య, తోపులాటలో ప్రాణం కోల్పోయిన జయవర్ధన్. నాడు ఇంటింటికి వెళ్లి పరామర్శించడమే సాంప్రదాయమన్న జగన్. జగన్ కారు కింద పడడం వల్లే సింగయ్య మృతి చెందారని, సింగయ్య భార్యను జగన్ ఇంటికి పిలిపించుకుని మాట్లాడడంపై న్యాయ సలహా తీసుకుంటామని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గారు తెలిపారండి. ఇక జెడ్ ప్లస్ భద్రతా మార్గదర్శకాలపై మా ముందు ఉంచండి హైకోర్టు తెలిపిందండి. ఇంకా సింగయ్య మృతి కేసు విచారణపై స్టే ఎందుకు అని కోర్టు నిర్ణయం విస్మరణీయం కలిగించిందన్న వర్ల గారు. సింగయ్య భార్యను బెదిరించి అబద్ధాలు చెప్పిస్తున్నారని మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ధ్వజమెత్తారండి. ప్రధాన సాక్షి మేరీని బెదిరించిన జగన్ అరెస్టు చేయాలని ఎమ్మెల్యే బోర్ల గారు తెలిపారండి. ఇంకా ఎన్టీఆర్ ఆరోగ్య యూనివర్సిటీ పనితీరుపై సమీక్షకు కమిటీ మంత్రి సత్యకుమార్ గారు వెల్లడించారు. రజనీ అవినాష్లకు నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోండి పోలీసులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేశారు. నేడు ప్రైవేట్ పాఠశాలలు బంద్ అంటండి. అధికారులు ఏకపక్ష చర్యలకు నిరసన, యాజమాన్యాల సంఘం వెల్లడి. నిర్ణయం తమ ఆవేదనకు తెలిపేందుకే తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదని వెల్లడించాయండి. ఇంకా ఐదేళ్లు నేనే సీఎం అని ధీమా వ్యక్తం చేస్తున్న కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ప్రస్తుతానికి సీటు పదిలమంటండి. పర్యాటక అభివృద్ధిలో విశాఖది కీలక పాత్ర అని కేంద్ర మంత్రి సర్బానంద్ సోనోవాల్ తెలిపారండి. నగరానికి చేరుకున్న క్రూజ్ నౌక జెండా ఊపి ప్రారంభించిన కేంద్ర రాష్ట్ర మంత్రులు. పట్టణాల్లో ఘన వ్యర్థాల నిర్వహణకు అనుమతి. ఇక మర్చిగాడిని లాక్కెళ్లిన చేప, కొమ్మం కోన చేప దాటికి సముద్రంలో గల్లంతు.
క్యాబ్ ఛార్జీలు మరింత ప్రియమంటే రద్దీ వేళల్లో బేస్ ధరపై రెట్టింపు వరకు పెంచుకునేందుకు ప్రభుత్వ అనుమతి. మూడు నెలల్లోగా మార్గదర్శకాలు జారీ చేయనున్న రాష్ట్ర ప్రభుత్వాలు. ఇంకా తుంగభద్ర నుంచి దిగువకు జలాలంటండి. విజయవాడ సబ్ జైలు నుంచి వల్లభనేని వంశీ గారు విడుదలయ్యారంటండి. ఇక ఇన్ఫోసిస్ ఉద్యోగి వక్రబుద్ధి. ఇక ఐపీఎస్కు రాజీనామా పూర్తిగా నా వ్యక్తిగత నిర్ణయమని ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ గారు స్పష్టీకరించారు. బస్సుల పరిస్థితి ఎలా ఉందో అని జిల్లాల నుంచి నివేదిక కోరిన ఆర్టీసీ యాజమాన్యం. ఇక కాకినాడలో వైకాపా నేత భూమాయ నకిలీ పత్రాలతో పది కోట్లు విలువైన స్థలంలో భవనం. మాజీ మేయర్ భర్త విద్యాసాగర్ ఆయన సోదరుడిపై కేసు. మెగా విస్ఫోటం ముందే పసిగట్టేలాగా అంట ఆరు నెలల్లో అందుబాటులోకి వచ్చేలాగా కొత్త వ్యవస్థ. వసార్ స్లాబ్తో జలవనరుల శాఖ ఒప్పందం. డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో సిపిఐ శతవసంతోత్సవ కార్యక్రమం అంటండి. సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా గారు తెలిపారు. ఇక కేటీఆర్ హరీష్ రావుల మధ్య అస్తిత్వ పోరులోనే బనకచర్లపై వివాదం. జగన్ సూచించే గన్నును ప్రజలు ఆయన మీద ఎక్కువ పెడతారు. సుపరిపాలన తొలి అడుగులో మంత్రి కేశవ్ గారు తెలిపారండి. పేపర్ మిల్లులో హైడ్రోజన్ పెరాక్సైడ్ లీకేజ్ అంట రాజమండ్రిలో. ఇక కేంద్ర జల సంఘం పరిశీలనలో పోలవరం బనకచర్ల అనుసంధానం పిఎఫ్ఆర్ కొన్ని సందేహాలు లేవనెత్తను లేకంటండి. పట్టాభిరామ్కు ప్రముఖుల నివాళి. జూబ్లీహిల్స్ మహాప్రస్థానంలో అంత్యక్రియలు పూర్తి. జగన్ ఇలాకాలోనే దొంగ పెన్షన్లు అధికమని పులివెందుల్లో ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు దివ్యాంగుల పెన్షన్లు పదిహేడు వందలు బోగస్వే అంట. తర్వాత స్థానంలో ధర్మవరం, చంద్రగిరి, మచిలీపట్నం. వైకాపా హయాంలో విచ్చలవిడిగా అనర్హులకు మంజూరు. తిరుమలలో కళ ప్రదర్శన పేరుతో బురిడి అంట. నిందితుడు సూత్రపు అభిషేక్ అరెస్ట్ చేశారండి. ఉద్యోగులకు మరో ఏడాది ఉచిత బస్సు సదుపాయం అండి. విమాన సర్వీసులకు అంతరాయం అయిందండి ప్రతికూల వాతావరణం కారణంగా. ఇక అత్యాధునిక సాంకేతిక హంగులతో పోలీస్ అకాడమీ అంటండి. అమరావతి పనుల పురోగతిపై సంతృప్తి చెందారు సిఆర్డీ అధికారులు. కృష్ణమ్మ వచ్చేస్తున్నా అని పట్టిసీమ నుంచి గోదావరి జలాలు నేడు విడుదల. హెడ్ కానిస్టేబుల్పై దాడి కేసు నమోదండి మచిలీపట్నంలో. రెండు టన్నుల ఆకుకూరలు, నిమ్మకాయలు విరాళం అందించారు విజయవాడ దుర్గమ్మ గారికి. ఇక హసీనాకు ఆరు నెలల జైలు శిక్ష అంటండి బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు. శాంతియుత ప్రపంచమే భారత్ ఆకాంక్ష అని మోడీ గారు తెలిపారు. ప్రధాని వారం రోజుల పర్యటన ప్రారంభం. ఘనా రాజధాని ఆక్రాలో ఘన స్వాగతం దొరికిందండి. ఇక కాల్పుల విరమణకు అంగీకరించండి అని హమాస్కు ట్రంప్ ప్రతిపాదన. నా వారసత్వం కొనసాగుతుంది, భవిష్యత్తు ఆధ్యాత్మిక గురువును ట్రస్ట్ మాత్రమే గుర్తిస్తుందని దలైలామా ప్రకటించారు. పదహారు ఏళ్ల బాలుడిపై ఉపాధ్యాయురాలి లైంగిక దాడి అంటండి. పోక్సో కేసులో అరెస్టు చేశారు ముంబైలో. అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ ద్వారాలను ఇరాన్ మూసివేసింది, ఇక సహకరించదంటండి. రష్యాతో వ్యాపారం చేస్తే ఐదు వందల శాతం సుంకం అని భారత్ను హెచ్చరించిన అమెరికా. పార్లమెంట్ వద్ద భద్రతా ఉల్లంఘన కేసు, ఇద్దరు నిందితులకు బెయిల్ అండి. పహల్గాం దాడి బాధ్యులను శిక్షించాలని క్వాడ్ దేశాలకు పిలుపు. విమానంలో సాంకేతిక లోపం, ముప్పై ఆరు వేల అడుగుల నుంచి అకస్మాత్తుగా కిందకు. ఇక ఆస్ట్రేలియాలో విమానంలో పాము కలకలం.
జిన్పింగ్ బ్రెజిల్ ఎందుకు వెళ్లడం లేదని నాయకత్వం మార్పునకు సంకేతకమా అని తదుపరి దేశాంగ నేత వాన్ యుంగ్ అంటండి. ఇక బీరు తాగుతూ వాదనలు వినిపించిన న్యాయవాది, గుజరాత్ హైకోర్టులో వర్చువల్ విచారణ వేళ ఘటన, సుమోటోగా కేసు స్వీకరించిన ధర్మాసనం. అమెరికాలో ఇద్దరు చైనా జాతీయుల గూఢచార్యం అంటండి. రాహుల్పై పరువు నష్ట కేసులో విచారణ పద్నాలుగుకు వాయిదా. ఇంకా కృష్ణా బేసిన్లో జలకళ అంటండి. అసైన్డ్ భూములను వదలడం లేదంట. జగనన్న కాలనీల కోసం స్థలాల సేకరణలో అక్రమాల పరంపర, కొనుగోళ్లు అడ్డగోలుగా వ్యవహరించిన వైకాపా సర్కార్, రికార్డులు చూపించకుండానే చెల్లింపులు. ఇంకా కారు నిలిపి మాట కలిపి విద్యార్థులతో నడుస్తూ కలెక్టర్ చిట్చాట్ అంటండి. ఇక మేడారం మహాజాతర తేదీలు ఖరారు చేశారు, ఇరవై ఎనిమిది జనవరి మరియు ఇరవై తొమ్మిది జనవరి అండి. ఐదు వందల ఎనభై రెండు మార్కులు వచ్చిన ట్రిపుల్ ఐటీలో సీటు నిరాకరణ, న్యాయం చేయాలని టీడీపీ కేంద్ర కార్యాలయంలో వినతండి. భూ ఆక్రమణకు పాల్పడిన పూర్వ తహసీల్దార్పై అభియోగాలు నమోదు. నాగభూషణం, రఘు బీబీలకు తానా పురస్కారాలంటండి. ఇక ముగిసిన డిఎస్సి పరీక్షలు, వంశీ అక్రమ మైనింగ్ కేసులో దర్యాప్తు నివేదిక సమర్పించండి అని ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నిర్దేశించింది. ఉగ్రవాదులు ఇంటిల్లో ఆర్డీఎక్స్ అంటే రాయచోటి అన్నమయ్య జిల్లాలో. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి హైకోర్టులో చిక్కెదురు, అరెస్ట్ నుంచి రక్షణ కల్పించేందుకు నిరాకరణ. ఇక జిల్లాకో మ్యాజిక్ డ్రైన్ ప్రయోగాత్మకంగా అమలు ఏర్పాటు. కొబ్బరి దరహాసం అంట మరింతని అటకలపై నిల్వ చేస్తున్న రైతులండి. ఇక డోజ్ రాక్షసుడు లాంటిదని మస్క్ను తినేస్తుందని ట్రంప్ తెలిపారు. విద్యార్థి వీసాలకు కాలపరిమితి, అమెరికా కొత్త మెలిక. ట్రంప్పై ఇరవై రాష్ట్రాల దావా, లక్ష మంది మెడికేడ్ డేటాను డిపోర్టేషన్ అధికారులకు అందించారని ఫిర్యాదు. ఇక అమెరికా సరిహద్దుల్లో దొరికిన పదివేల మూడు వందల ఎనభై రెండు మంది భారతీయులు, మస్క్ వెనక్కి తగ్గినట్లేనా అని కనిపిస్తుందంటండి. ఇక ట్రంప్కు ఒకటి పాయింట్ ఆరు కోట్ల డాలర్ల పరిహారం, కమలా హారిస్ను ఇంటర్వ్యూను ఎడిట్ చేసినందుకు చెల్లించనున్న పారామౌంట్ సంస్థ. ఇక దుష్ప్రవర్తన, లైంగిక ఆపేక్ష లేకుండా I love you చెప్పడాన్ని పోక్సో నేరంగా పరిగణించలేమని బాంబే హైకోర్టులోని నాగపూర్ ధర్మాసనం తీర్పు వెలువరించిందండి. ఎనిమిది గంటల ముందే చార్ట్లపై రైల్వే శాఖ ఆదేశాలు జారీ చేసింది. వరద హెచ్చరికల స్థాయి దాటి పొంగి ప్రవహిస్తున్న పదకొండు నదులు, కేంద్ర జలసంఘం వెల్లడి. ఇక మెదడుకు విద్యుత్ ప్రేరణతో గణిత సామర్థ్యం పెంచవచ్చని సరికొత్త అధ్యయనంలో తెలిపిందండి. ఇక అనధికార వ్యక్తుల అభ్యర్థులను పట్టించుకోమని స్పష్టం చేసిన కేంద్ర ఎన్నికల సంఘం. ఆగని మృత్యుఘోష, సిగాచి ఘటనలు ముప్పై ఎనిమిదికి చేరిన మరణాలు. నా కారుకు జరిమానా విధించండి అని పోలీస్ కమిషనర్కు మంత్రి గారు లేఖ రాశారండి. ఇక కట్టుదిట్టమైన భద్రత మధ్య అమర్నాథ్ యాత్రకు బయలుదేరిన తొలి బ్యాచ్, జెండా ఊపి యాత్రను ప్రారంభించిన ఎల్జీ మనోజ్ సిన్హా, హరహర మహాదేవ్ నినాదాలతో మారుమోగిన ప్రాంగణం అంటండి. ఇంకా ప్రభుత్వ పాఠశాలను సందర్శించిన డైట్ సిబ్బంది.
విమానం గాల్లో ఉండగా ఊడిన కిటికీ ఫ్రేమ్ అంటండి. పూణే నుంచి గోవా వెళ్తున్న విమానము గాల్లో ఉండగా కిటికీ ఫ్రేమ్ ఊడినట్లు విమానయాన సంస్థ స్పైస్ జెట్ బుధవారం తెలిపిందండి. గురుకులాల్లో ఒప్పంద ఉపాధ్యాయుల సేవల పొడిగింపు, ఏడుగురు ఇన్స్పెక్టర్లు డిఎస్పీలుగా పదోన్నతి అండి. వాలంటీర్ వొకేషనల్ ట్రైనర్ ఉద్యోగాలు అవాస్తవం ఎస్పీడీ తెలిపిందండి. ఇక కోటపల్లి నర్సాపూర్ రైల్వే అలైన్మెంట్ సర్వేకు పచ్చజెండా, గతంలో ఇచ్చిన స్టే ఉత్తర్వులు ఎత్తివేసిన హైకోర్టు. గ్రామాల్లో రెండు రోజుల ముందే వరద హెచ్చరిక అని కేంద్రీకృత వ్యవస్థకు ప్రారంభం. సెలవులపై వెళ్లిన వైద్య సేవా ట్రస్ట్ సీఈఓ ఆయుష్ డైరెక్టర్కు ఇన్ఛార్జ్ బాధ్యతలు. ఇక రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఇన్ఛార్జ్ కార్యదర్శిగా సాయి ప్రసాద్ గారండి. ఇంకోసారి సాక్షిలో చూద్దామండి. బాబు సర్కార్ కుట్రలకు చెంపదెబ్బ అంట. మాజీ సీఎం వైఎస్ జగన్ తదితరులపై నేరారోపణలకు ప్రాథమిక ఆధారాలు లేవని, అందుకే మేము జోక్యం చేసుకుంటున్నామని, అలా జోక్యం చేసుకునే అరుదైన సాధారణ కేసుల్లో ఇది ఒకటి అని B N S section one zero five కింద కేసు పెట్టడంపై హైకోర్టు తీవ్ర విస్మయం. మాజీ సీఎం వైఎస్ జగన్ తదితరులు ప్రయాణికులు మాత్రమే, వారిపై section one zero five case పెట్టినందుకు ప్రాథమిక ఆధారాలు లేవు. ఈ సెక్షన్ కింద కేసు పెట్టాలంటే వ్యక్తిని చంపాలన్న ఉద్దేశం ఉండాలి. అలాగే తమ చర్యల వల్ల ఓ వ్యక్తి చనిపోతారని తెలిసి ఉండటం తప్పనిసరి. కానీ ఈ కేసులో జగన్ తదితరులకు ఎవరికీ చంపాలన్న ఉద్దేశం లేదు. తమ చర్యల వల్ల ఓ వ్యక్తి చనిపోతారని వారికి తెలియదు. అందువల్ల వారిని సెక్షన్ వన్ జీరో ఫైవ్ పరిధిలోకి తీసుకురాలేరు. సాధారణంగా ఎఫ్ఐఆర్ దశలో మేము జోక్యం చేసుకోం. నేరారోపణలకు ప్రాథమిక ఆధారాలు లేనప్పుడు జోక్యం చేసుకోవచ్చు. తదుపరి చర్యలు నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇస్తున్నామని సింగయ్య మృతి కేసులో సర్కారు తప్పుడు వాదనను ఎండగడుతూ హైకోర్టు కీలక తీర్పండి. ఇక అంబులెన్స్లోనే ఏదో జరిగింది అని, నా భర్త మరణంపై అనుమానాలు ఉన్నాయని లోకేష్ మనుషులు వచ్చి తప్పుడు సాక్ష్యం చెప్పమన్నారు. అందుకు నా మనసు సాక్షి ఒప్పుకోలేదు. సింగయ్య భార్య లూర్దా మేరీ సంచలన ప్రకటన. మాజీ సీఎం వైఎస్ జగన్ను కలిసిన సింగయ్య భార్య కుటుంబ సభ్యులు ప్రమాదం తర్వాత నా భర్త మాట్లాడారు. తగిలిన దెబ్బలు చిన్నవే, అంతా బాగానే ఉన్నా ఆయన ఎలా చనిపోయారంటూ నిలదీత. జగన్ తమకెంతో భరోసానిచ్చారని, అండగా ఉంటామని వెల్లడించారండి. ఇక మా బాబు మృతిపై తప్పుడు కథనాలు రాయొద్దు అని జయవర్ధన్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి విజ్ఞప్తి చేశారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీం గట్టి షాక్ అంట. రెండేళ్ల తర్వాత కేసా అని వల్లభనేని వంశీపై విషయంలో సుప్రీంకోర్టు విస్మయం. సివిల్ కేసును పోలీసులు క్రిమినల్ కేసుగా మారుస్తారు అని, ఇది సరైన పద్ధతి కాదు అంటే ప్రభుత్వానికి చివాట్లు పెట్టారండి. వంశీ బెయిల్ రద్దు పిటిషన్ను కొట్టివేసిన సుప్రీం ధర్మాసనం హైకోర్టులో ఉత్తర్వులు జోక్యానికి నిరాకరణ. మైనింగ్ కేసులో బెయిల్ రద్దుకు సర్వోన్నత న్యాయస్థానం నిరాకరణ. ఈ దశలో బెయిల్ రద్దు సాధ్యం కాదని స్పష్టీకరణ. ఇప్పటికే అనేక కేసులు ఆయన అరెస్ట్ చేశారని గుర్తు చేసిన కోర్టు. ఇక నూట నలభై రోజులు నిర్బంధనం వీడిన వంశీ ఎట్టకేలకు జైలు నుంచి విడుదల. వరుస కేసులతో ఉక్కిరి బిక్కిరంటండి. యువ వైద్యులపై పోలీసులతో దాడి చేయిస్తా మీది దౌర్భాగ్యపు ప్రభుత్వం కాదా? వారి కెరీర్ నాశనం చేయడం ఎంతవరకు సమంజసమని సీఎం చంద్రబాబును నిలదీసిన మాజీ సీఎం వైఎస్ జగన్. జగన్కు తమ గోడు వెళ్లబోసుకున్న యువ వైద్యులు అంటండి. ఇక ఊరు బేజారు, ఏడాదిలో బతుకుబండి తలకిందులు, పథకాలు లేవు, పైసలు రావు, గోదావరి గ్రామాల్లో ఆనందం ఆవిరి, వృద్ధులు, రైతులు, మహిళలు, పిల్లల్లో ఆవేదన, జగన్ పాలనలో గడప దాటకుండా పథకాలు, ఊరు దాటకుండా ఉపాధి. నేను గాంధీజీ, అంబేద్కర్ సామాన్య కుటుంబాల్లో పుట్టామని, రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు పడకేశాయని, కేంద్ర నిధులను వేరే వాటికి దుర్వినియోగం చేశారు, వాళ్ళ కారు కింద వాళ్ళ కార్యకర్త పడితే కుక్క పిల్లలాగా పక్కన పడేశారు, కుప్పం పర్యటనలో సీఎం చంద్రబాబు గారు తెలిపారండి. ఇక ఆంధ్రజ్యోతి చూద్దామండి ఒకసారి. చురుగ్గా ఋతుపవనాలంట, నేడు కోస్తా రాయలసీమలో వర్షాలు, తుంగభద్ర నుంచి నీటి విడుదల, ఆరు గేట్లు ఎత్తేసిన అధికారులు, డ్యాంలో ప్రస్తుతం డెబ్బై ఏడు టీఎంసీల నీరు, శ్రీశైలానికి కొనసాగుతున్న వరద. ఇక నిత్యావసర వస్తువులపై జీఎస్టీ తగ్గుదల అంటే పన్నెండు నుంచి ఐదు శాతం తగ్గించే యోచనలో కేంద్రం, పూర్తిగా ఎత్తివేసే ప్రతిపాదన కూడా పరిశీలన, రాబోయే జీఎస్టీ మండలి సమావేశంలో నిర్ణయం. టూత్పేస్ట్, నెయ్యి, సబ్బులు, పాదరక్షాలు, దుస్తులు, వాషింగ్ మిషన్ తదితర వస్తువులు ఇక చౌకంటండి. ఇక మాది అభివృద్ధి యజ్ఞం, ఎవరెన్ని ఆటంకాలు సృష్టించినా ఇది ఆగదని చంద్రబాబు గారు తెలిపారండి. వ్యవస్థలో ఐదేళ్లు అన్ని వ్యవస్థలు పడకేశాయి, కేంద్రం నిధులు తేలేదు, జగన్ ప్రభుత్వం లక్షల కోట్లు అప్పు చేసిపోయింది. ఇక రెండు వందల యాభై కోట్లు తరలించారు, అవన్నీ మద్యం ముడుపులే, చెవిరెడ్డి ఆదేశాలతో నగదు రవాణా, బాలాజీ నవీన్ రిమాండ్ రిపోర్టుల సిట్, తుడా కారులో హైదరాబాద్కు, డబ్బుతో ఏపీకి, తాడేపల్లిలో డంప్ అంటండి. ఇక ఒంగోలు తిరుపతికి తరలింపు, సాంకేతిక ఆధారాలతో వారిద్దరిని విచారించాలి, కస్టడీకి ఇవ్వాలని ఏసీబీ కోర్టు కోరిన సిట్. ఇక ఆగస్టులో అక్షరాంధ్ర, ఏటా పాతిక లక్షల మందిని అక్షరాస్యులుగా మార్చే లక్ష్యం, వయోజనులకు వంద గంటల పాటు శిక్షణ, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మార్చిలో పరీక్షలు, కేంద్రం పథకం ఉల్లాస్తో నిర్వహణకు ప్రణాళికలు, రాష్ట్రంలో ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది నిరక్షరాస్యులు, వీరిలో పదిహేను నుంచి యాభై తొమ్మిది వేళ్ల మధ్య ఉన్నవారు ఎనభై ఒక లక్షలు అంటండి. ఇక ఆంధ్రప్రభ చూద్దామండి ఒకసారి. ఘనాలో ప్రధాని మోడీకి ఘన స్వాగతం దొరికిందండి. ఎనిమిది రోజులు, ఐదు దేశాలు, రెండు ఖండాలు, పదేళ్లలో ప్రధాని సుదీర్ఘ దౌత్య పర్యటన ఇదే. బ్రెజిల్లో బ్రిక్స్ సమావేశానికి హాజరు కానున్న మోడీ గారు. ఇక సుపరిపాలనలో తొలి అడుగుతూ జనం చెంతకు కుప్పంలో లాంఛనంగా ప్రారంభించిన సీఎం చంద్రబాబు స్వయంగా ఇంటికి వెళ్లి ప్రచారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సాహంగా పాల్గొన్న టీడీపీ ప్రజాప్రతినిధులు, నేతలు. ఏడాది విజయాలు, సూపర్ సిక్స్ అమలుపై ప్రజల వివరణ, కరపత్రాలతో విస్తృత ప్రచారం అంటే ఇంటింటికి లోకేష్ కరపత్రాలు పంపిణీ, కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై ప్రచారం, పద ప్రభుత్వ పథకాలు అమలు తీరుపై ఆరా, సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చారండి. ఇక రాక్షసులపై యుద్ధం చేస్తున్నామని, సంక్షేమం కోసం యజ్ఞం చేస్తున్నానని, హత్య రాజకీయాలు చేయను, నాకు తెలిసింది ప్రజాహిత రాజకీయాలు, కుప్పం సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారండి. ఇక అక్రమ లేఅవుట్లు అంట ఇదో రకమైన దందా, నోటీసులు ఇచ్చారు, ఆరు నెలలైనా చర్యలు శూన్యం, ఇదే భూముల్లో మళ్లీ లేఅవుట్లు, ప్లాట్లుగా అమ్మకాలకు రంగం సిద్ధం. గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూముల్లో లేఅవుట్లు, రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల యాభై ఎకరాలు గుర్తించిన కూటమి ప్రభుత్వం.
చేతులు మారుతున్న కోట్లాది రూపాయలు ముడుపులు. ఇక విద్యార్థి వీసాలకు టైం లిమిట్ అంటండి. ఫ్లెక్సిబుల్ విధానానికి స్వస్తి పలికే యోచన, యుఎస్ హోమ్ల్యాండ్ డిపార్ట్మెంట్ ప్రతిపాదనలు అంటండి. ఇక ప్రకృతి ప్రకోపం, పేదల ఆకలి తీరేది ఎలాగని పేదరిక నిర్మూలన పథకాలతో కొంతమేరకు మేలు, నేరుగా నగదుల బదిలీలతో సమస్యకు పరిష్కారం, నిపుణుల సూచన. ఇక వల్లభనేని వంశీ విడుదలంటండి. హర్మోజ్ జలసంధిలో ఇరాన్ నావల్ మైన్స్, జలసంధి మూసివేతకు ఇరాన్ సన్నాహాలు, అమెరికా ఇంటెలిజెన్స్ నివేదిక వెల్లడి. ఇప్పటికే జలసంధికి దగ్గరలో ఐదు వేల నావల్ మైన్స్ మోహరింపు. చమురు సహజవాయువు ఎగుమతులపై పెను ప్రభావం, నేవల్ మైన్స్ను ధీటుగా ఎదుర్కొనేందుకు ఐదు నౌకలను మోహరించిన అమెరికా అంటండి. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దాం ఒకసారి. టూత్పేస్ట్, దుస్తులు ధరలు తగ్గుతాయంట, జీఎస్టీని తగ్గించే యోచనలో ప్రభుత్వం. దేశీయంగా ఐఫోన్ తయారీలో నెమ్మగిస్తుందంటండి. చైనా నిపుణులను వెనక్కి పిలిపిస్తున్న ఫాక్స్కాన్. ఆకర్షణీయంగా ఔషధ ఎగుమతులు ఏప్రిల్ మే నెలలో నాలుగు పాయింట్ తొంభై ఆరు బిలియన్ డాలర్లు, మున్ముందు మరింత వృద్ధి జరుగుతుందని ఫార్మా గిల్స్ తెలిపిందండి. ఇక వాట్సాప్పై వ్యాపార సందేశాలకు కొత్త ధరలు తీసుకొచ్చారండి. విష్ణు కార్స్కు జీఎస్టీ పురస్కారాలు అంటండి. ఇక మైక్రోసాఫ్ట్లో మరోసారి భారీ లే ఆఫ్లు. ఆర్కామ్ రుణ ఖాతా మోసపూరితమంట ఎస్బీఐ నిర్ణయం తీసుకుంది. ఆర్బీఐకి పంపే నివేదికలో అనిల్ అంబానీ పేరు, పోలీసులకు ఫిర్యాదండి. ఇక కార్యాలయాల స్థలాల లీజింగ్లో బీసీసీల హవా అంట. ఇరవై నాలుగు శాతం వృద్ధితో మూడు పాయింట్ పద్దెనిమిది కోట్ల చదరపు అడుగులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుపై వేస్టియన్ నివేదిక. ఇక భారత్ బెంజ్లో కొత్త ట్రక్కుల శ్రేణి అంటండి. పంటల కోసం ప్రత్యేక బీమా, క్షేమ జనరల్ ఇన్సూరెన్స్తో కేవీబీ భాగస్వామ్యం. ఇక హెచ్డిబి ఫైనాన్షియల్స్కు మా సహకారం కొనసాగుతుందని హెచ్డి హెచ్డిఎఫ్సి బ్యాంక్ సీఈఓ తెలిపారండి. విదేశాల్లో గనుల అన్వేషణకు ఎన్ఎండిసి అన్వేషణ. ఇక నియామకాల్లో అద్వితీయం, చిన్న నగరాల్లో అధిక అవకాశాలు. కనీసం నిల్వల రుసుములు రద్దు చేసిన ఇండియన్ బ్యాంక్. ఇక టీవీఎస్ ఐక్యూబ్లో కొత్త వర్షన్ వచ్చిందండి. సూచీలకు అమెరికా టారిఫ్ భయాలు, గడువు సమీపిస్తున్న నేపథ్యంలో ఎఫ్ఐఐ అమ్మకాలు పదిహేను వందల అరవై రెండు కోట్లు, డిఐ కొనుగోళ్లు మూడు వేల ముప్పై ఏడు కోట్లు అంటండి. ఇంకోసారి నోటిఫికేషన్ బోర్డు చూద్దామండి. హైదరాబాద్లోని International Advance Research for Powder Metals and New Materials పదకొండు సైంటిస్ట్ పోస్టులు భర్తీకి దరఖాస్తులు కోరుతుందండి. అర్హత పోస్టు బట్టి బీఈ బీటెక్ చేసి ఉండాలి. ఇక ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై ఎనిమిది జూలై అండి. దరఖాస్తు ఫీజు ఆరు వందల నుంచి మూడు వందల వరకు ఉండొచ్చండి. ఇక ఎంపిక రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూలతో. ఇక వాకింగ్ చూడొచ్చండి. ప్రభుత్వ రంగ సంస్థ అయిన వికారాబాద్ జిల్లా తెలంగాణలోని Tandur Cements Corporation of India లిమిటెడ్లో ఫిక్స్డ్ టర్మ్ ప్రతిపాదన వివిధ విభాగాల్లో తొమ్మిది ఖాళీల భర్తీకి వాకిన్ ఇంటర్వ్యూ నిర్వహిస్తుందండి. అర్హత సంబంధిత విభాగాల్లో ఐటీఐ చేసి ఉండాలి. ఇంటర్వ్యూ తేదీ నాలుగు జూలై అండి. చిరునామా తాండూరు మండలం, వికారాబాద్ జిల్లా, సిసిఐ లిమిటెడ్లో. ఇక ప్రభుత్వ రంగ సంస్థ అయిన స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో చెందిన I I S C O steel plant Burnapur hospital వివిధ విభాగాల్లో specialist duty general medical officer పోస్టులు భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఇక అర్హత పోస్టును బట్టి పోస్టును అనుసరించి ఎంబీబీఎస్తో పాటు చేసి ఉండాలండి స్పెషలైజేషన్. వేతనం తొంభై వేల నుంచి లక్ష ఇరవై వేల మధ్యలో ఉండొచ్చు. ఇక ఇంటర్వ్యూ తేదీ పదిహేడు జూలై. వేదిక ఆఫీస్ ఆఫ్ సిఎంఓ, బర్నాపూర్ హాస్పిటల్ అండి. ఇక ఇస్రోలో సైంటిస్ట్ పోస్టులు ఖాళీ ఉన్నాయంటండి. ఇండి ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఇస్రోలో ముప్పై తొమ్మిది సైంటిస్ట్ సివిల్ పోస్టులు భర్తీ చేయనుందండి. తాత్కాలిక ప్రతిపాదనక ఎంపిక చేసినప్పటికీ శాశ్వతంగా నియమించవచ్చు. ఎంపిక రాత పరీక్ష, ఇంటర్వ్యూతో ఎంపిక చేస్తారంటే. ప్రశ్నాపత్రం ఆబ్జెక్టివ్ విధానంలో రెండు భాగాల్లో ఉంటుంది. వ్యవధి రెండు గంటలు అంటండి. ఇక ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సిన లాస్ట్ డేట్ పద్నాలుగు జూలై అండి. యూఐ యూఎక్స్ డిజైనర్ కావాలి. ఇంకా electrical electronics engineer, social media marketing, product designer, data entry, legal content curation, data entry మరియు research and development, market research, business development, సేల్స్లో ప్రాజెక్ట్ మేనేజ్మెంట్, ఇంకా ఇన్సైడ్ సేల్స్ అంటండి. C N C and C A D design assistant, art studio assistant manager మరియు మార్కెటింగ్ అండ్ సేల్స్ వీడియో ఎడిటింగ్లో కావాలంటండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి ఈరోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్ ఏమైనా లోపాలుంటే మాత్రం కమెంట్ చేయగలరు. జై హింద్.